రాష్ట్ర ప్రభుత్వం కాళేశ్వరం ఫోన్ ట్యాపింగ్ పేరుతో కాలయాపన చేస్తుందని CPM కేంద్ర కమిటీ సభ్యుడు తమ్మినేని వీరభద్రం విమర్శించారు. కాళేశ్వరం అవినీతి ఆరోపణలపై జస్టిస్ PC ఘోష్ కమిషన్ ఇచ్చిన నివేదికకు మాజీ సీఎం KCR నైతిక బాధ్యత వహించాల్సిందేనని CPI జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. కాళేశ్వరం నిర్మాణంలో ఇంజనీర్ల కంటే ఎక్కువ తానేనని చెప్పిన KCR ఇప్పుడు సైతం బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు.
అవినీతి జరిగిన మాట వాస్తవమే, దాని డిజైన్ మార్చిన మాట వాస్తవమే. అదే అంటే KCR నేను 73,000 పుస్తకాలు చదివాను కాబట్టి ప్రపంచ జ్ఞానం నాకే ఉంది, ఇంజనీర్లకు మాకు ఏం తెలుసు, నేను చెప్పింది వేదం అని చెప్పేసి చెప్పేవాడు. ఆయనే డిజైన్ చేసినట్టుగా ఒక రాజకీయ రూపకల్పన చేశాడు తప్ప సాంకేతికమైన రూపకల్పన చేయలేదు. అందువల్ల ఒక డిబేట్ అయిన తర్వాత అనేక అవకతవకలకు అవకాశం వచ్చింది. దానిలో పనిచేసే కింద వాళ్ళకే నీ కోట్ల రూపాయలు దొరికితే మరి దాన్ని రూపకల్పన చేసే వాడికి ఇంకెంత ఉంటుంది? ఎట్లా ఆలోచించినా కూడా KCR నైతిక బాధ్యత వహించాల్సిందే.
ఆ వాగ్దానాల నుంచి దృష్టి మళ్లించే దానికోసం ఇంకా వేరే విషయాలు, టికెట్ లేని సినిమా చూపిస్తున్నారు జనానికి. కాళేశ్వరం అంటారు, వీడు ఒక మాట అంటాడు, వాడు ఒక మాట అంటాడు, దాని చుట్టూ తిరుగుతాయి పత్రికలు. లేకపోతే బనకచర్ల అంటారు, బనకచర్ల అయ్యేది లేదు, చచ్చేది లేదు, 20 ఏళ్ళు పట్టుద్ది, 50 ఏళ్ళు పట్టుద్ది.